ఎంతసేపు నడవాలమ్మా?
స్కూటర్ వచ్చేంత వరకు తప్పదు. తర్వాత మనం అందులో వెళ్ళొచ్చు.
అది మమ్మీ.
హలో, టీచరు కూతురు ఎక్కడికెళ్తున్నారు?
ఆ?
మీకిప్పుడు క్లాస్ లేదా?
బండి రిపేర్ వచ్చింది. స్కూల్ పక్కనే కదా, అందుకే నడుచుకుంటూ వెళ్తున్నాం.
నాకొక ఫోన్ చేసి ఉండొచ్చు కదా, నేను డ్రాప్ చేసేవాణ్ణి. మెర్లిన్, ఏంటి ఎలా ఉన్నావు?
బాగున్నాను అంకుల్, మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. ఇద్దరు కారెక్కండి.
ఇక్కడ పక్కనే కదా, మేం వెళ్తాంలేండి.
అరే పర్లేదు, రండి టీచర్.
అమ్మా రండమ్మా, అంకుల్ అడుగుతున్నారు కదా.
సరే పదండి.
వాడికిప్పుడు ముప్పై తొమ్మిదేళ్ళొచ్చాయి కదా మీనాక్షి.
అది నాకు తెలీదా?
సరైన వయసులో వాడికి పెళ్లి చేసుంటే నువ్వీపాటికి నాన్నమ్మవయ్యేదానివి.
ఎన్నో సంబంధాలొచ్చాయి వాడికి. వాడికిష్టం లేకపోతే మరి నేనేం చేస్తాను చెప్పండి? నేను వాడికి చెప్పగలనంతే.
నువ్వు మన పక్కూర్లో ఉండే బ్రోకర్ సదాశివం చెప్పిందాని గురించి వాడితో ఒకసారి మాట్లాడి చూడొచ్చు కదా.
దానికి వాడు ఒప్పుకుంటాడో లేదో అడిగి చూడాలి. అయినా సరే ఒకసారి అడిగి చూస్తాను.
ఆ.
I'm not a drunk. I said we are in a corner of the drawing room near the makeshift bar. The rest of the coaching class faculty had if gathered around together we would have.
ray ఏంట్రా ఎగ్జామ్కి చదువుతున్నావా?
రేపు tenth exam, they would never miss it.
అదేటివరా?
ఎప్పుడు చూసినా ఏదో ఒకటి.
రే, నేను నిన్ను ఎప్పటినుంచో అడుగుతోంది ఒక విషయం గురించే. అది సరే, ఇప్పుడు మన బ్రోకరున్నాడే.
అమ్మా, బ్రోకర్కి ఏమైంది?
రే, నేను మాట్లాడుతున్నాను కదా. బ్రోకర్ సదాశివం ఒక మంచి సంబంధం తీసుకొచ్చాడు.
ఓ,
మంచి కుటుంబం, ఆ అమ్మాయి అందంగా ఉంటుంది, మంచి ఉద్యోగం, మీ ఇద్దరి జాతకాలు కూడా బాగా కలిశాయట.
అయితే టైం వేస్ట్ చేయొద్దు, ఇప్పుడే బయలుదేరదాం.
రే ఆటలాడద్దు, నేను మాట్లాడుతున్నాను కదా.
అయ్యో అమ్మా, ఇదంతా వెంటనే జరుగుతుందా? అన్నిటికీ టైం ఉంటుంది కదా.
వెంటనేనా? నీ వయసు వాళ్ళు చక్కగా పెళ్ళిళ్ళు చేసుకుని ఇద్దరు ముగ్గురు కూడా కన్నారు.
వాళ్ళు అనుభవించేది కూడా నేను చూస్తున్నానులే. అదంతా సరే కానీ ఇలా చూడమ్మా, ప్రతి ఒక్కళ్ళకి ఒక టైం వస్తుందమ్మా.
ఆ టైమే ఎప్పుడని అడుగుతున్నానురా.
ఇక ఎక్కువ లేట్ చేయకుండా ఆ విషయం నీకు చెప్పేస్తాను. Wait and see Missus Meenakshamma.
నువ్వు చెప్పేది వింటుంటే నువ్వు ఆల్రెడీ ఎవర్నో చూసుకున్నట్టుగా అనిపిస్తోందే. నాతో చెప్పొచ్చు కదరా, వెంటనే నీ పెళ్లి చేసేస్తా, ఎవరికీ ఎటువంటి సమస్య ఉండదు.
చెప్పనా?
నేను ఒక కథ చెప్తాను.
హ్మ్.
కథ చెప్తాను.
హ్మ్.
ఇంతకు ముందు ఒక ఊరిలో ఒక రాజుకి రాణికి అందంగా ఒక బిడ్డ పుట్టాడు.
హ్మ్. హా.
రాజుకి నమ్మకంగా ఉండే మంత్రికి అంతకంటే అందమైన ఒక కూతురు పుట్టింది.
హ్మ్. హ్మ్.
తర్వాత రాజు కొడుకు, మంత్రి కూతురు ఒకరినొకరు బాగా లవ్ చేసుకున్నారు. నిద్రపోయావా? ఆ? ఒకరోజు వాళ్ళు పారిపోవాలనుకున్నారట. ఆ తర్వాత ఒకరోజు రాత్రి పడుకున్నావా? నిద్రపో, హాయిగా నిద్రపో.
జోషి అక్క, రెడీ అయ్యావా? ఆ, మెర్లిన్, మేం బయలుదేరాం, కమ్ ఫాస్ట్.
ఆ? ఆ మమ్మీ వస్తున్నాను.
అత్తయ్య, మేము జోషి అక్కకి డ్రెస్ కొనడానికి వెళ్తున్నాం.
వెళ్ళిరండి.
లారెన్స్ వస్తే కాస్త చెప్పండి.
సరే చెప్తాను.
త్వరగా వస్తానులేండి.
ఆ వెళ్ళిరండమ్మా.
ఉమ్.
మెర్లిన్, ఏం చేస్తున్నావు ఇంకా నువ్వు?
వస్తున్నానమ్మా. ఆ బామ్మ, మేము షాపింగ్ వెళ్ళొస్తాం.
ఉమ్.
టాటా.
ఆ టాటా.
ఆ బ్లూ శారీ చూపించండి.
ఇదా?
ఆంటీ ఇదొకసారి చూడండి. అదిగో అది చాలా బాగుంది.
ఇదెలా ఉంది?
ఇదేనా?
ఆ అదే అదే. అమ్మా ఇది బాగుంది కదా?
నీకిది నచ్చిందా?
ఆ, పర్లేదు, బానే ఉంది. దీనికేమైంది? నీ సెలక్షన్ కదా.
Thank you aunty.
బాగుంది కదా?
ఆ బాగుంది ఆంటీ.
మేము షాపింగ్కి వచ్చాం, మళ్ళీ చేస్తాను.
ఎవరే?
అది అంకుల్.
అంకులా? ఏ అంకుల్?
అదంతా తర్వాత చెప్తాను. మమ్మీ చాటింగ్ ఇప్పుడు ఎక్కువైపోయింది.
పోవే,
<laughs>
ఏంటే?
టైం అయింది, వెళ్దాం పద.
ఇది కూడా ప్యాక్ చేసేయండి.
మెర్లిన్, ఇదంతా నువ్వు నోట్ చేసి పెట్టలేదే?
ఉమ్,
ఇదంతా పాయింట్స్గా రాసి పెట్టుకోవాలి.
నోట్ చేసుకుంటాలేమ్మా.
డౌట్ వచ్చినప్పుడు అన్నీ తీసి చూసుకోవాలి.
ఉమ్, సరే అమ్మా.
ఇవన్నీ ఇంపార్టెంటే, అన్నిటినీ రాసి పెట్టుకో.
అబ్బా సరేలేమ్మా.
ఇదిగో ఇది కూడా చూడు. తర్వాత పారాగ్రాఫ్లో ఇది రాస్తే చాలు.
దీన్ని కలిపే రాయొచ్చమ్మా.
వన్ బై వన్గా రాయమ్మా.
ఓ మీరా?
ఏంటి ఈరోజు ఏంటి స్పెషల్?
చేపల కూర ఇంకా బీఫ్ ఫ్రై.
ఓ, అమ్మ ఎక్కడికి వెళ్ళారు?
ఆవిడ జేసంకుల్ వాళ్ళ ఇంటికెళ్లారు. మీరు చూడలేదా?
లేదే,
వెళ్ళి చాలాసేపు అయింది.
నేను నీకు హెల్ప్ చేయనా?
లేదు వద్దు, అంతా నేను చేసుకుంటాను.
ఈరోజు నా ఫేవరెట్ కూర చేశారా?
అయ్యో అరే, ఈరోజు నేను పులుసే చేశాను, అది మీకు ఇష్టమే కదా?
ఆ, ఇష్టమే. అది నీ చేతులతో చేస్తే ఇంకా బాగుంటుంది. అప్పుడు నాకు ఇంకా నచ్చుతుంది.
ఏంటి?
అదే మీరు వంట చేస్తే చాలా బాగుంటుంది అంటున్నాను.
ఓ అలాగా.
<laughs> డ్రెస్ సూపర్గా ఉంది. Good selection. బాగా మ్యాచ్ అయిందే. కలర్ సూపర్గా ఉంది.
చెయ్యి వదలండి, చెయ్యి వదలండి.
ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి కాదనుకో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్కసారికి నా మాట విను.
ఏంటిది? ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. అరే వదలమంటుంటే నేను చెప్పేది విను, మర్యాదగా నా చెయ్యి వదులు.
ఏం భయపడకు, నేను చెప్పేది విను.
చెప్పేది నీకే, నా చెయ్యి వదిలిపెట్టండి. వదులు,
ఎవరికి తెలియదని చెప్తున్నాను కదా.
నన్ను వదిలిపెట్టు,
అరే నా మాట విను, గట్టిగా అరవకు, బయటకు వినిపిస్తుంది.
వదులు, నీకే చెప్పేది, వదిలిపెట్టు.
ప్లీజ్ కాదనుకో, ఈ ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ కాదనుకో.
అరే వదులు.
ఆంటీ.
మెర్లిన్, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
ఎరా, నువ్వు మా నాన్నవా?
మెర్లిన్,
చెప్పు చెప్పు.
మెర్లిన్, నన్ను క్షమించు మెర్లిన్.
మీరిలా చేశారంటే నా చేతులతో నేనే మిమ్మల్ని చంపేస్తాను.
Merlin,
Merlin.
Merlin, Merlin.